పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎన్నెన్ని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నావు. రాత్రికాల సమయం అంతా నాయన నీవు మాకు తోడుగా ఉన్నావు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నావు. ఉదయకాల సమయం ప్రభా సూర్యోదయం చూసామంటే కేవలం నీ కృపే ప్రభా, నీ ఆత్మ చేత, నీ కృప చేత ప్రభా, నీ వాక్కు చేత నాయన, నీ కనికరంతో ప్రభా ఈ దినాన మమ్మల్ని, మా కుటుంబాన్ని, భూమి మీద సార్వత్రిక సంఘాన్ని, సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాను. ఎవరైతే ప్రభా తండ్రి వాళ్ళ పాపాల నిమిత్తం పశ్చాత్తాపపడి ప్రభా నీ సన్నిధిలో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారో ప్రభా తండ్రి నాయన, అటు వారిని క్షమించి ప్రభా రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం దయచేయమని వేడుకుంటున్నాం నాయన. యేసయ్య ప్రభా తండ్రి నాయన, భూమి మీద సంఘము ప్రభా చల్లగా అయినను వెచ్చగా అయినను ఉండాలి ప్రభా. మేము నులివెచ్చగా ఉంటే ప్రభా నీ నోట నుండి మమ్మల్ని ఉమ్మి వేస్తానని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. యేసయ్య ఎన్నో సంవత్సరాల క్రితం రక్షింపబడ్డాము ప్రభా తండ్రి నాయన, రక్షణ ఆనందాన్ని కోల్పోయాము ప్రభా తండ్రి నాయన. యేసయ్య నీ వాక్యానుసారంగా జీవించటం లేదు ప్రభా, నీ ఎడల భయభక్తులు లేవు ప్రభా తండ్రి నాయన. నీవే ఏదైనా చేయండి ప్రభా తండ్రి నాయన, రక్షణ ఆనందాన్ని దయచేయండి ప్రభా, మొదటి ప్రేమను దయచేయండి ప్రభా, మొదటి క్రియను దయచేయండి ప్రభా. యేసయ్య నిన్ను ఎంతో ప్రేమిస్తూ ప్రభా నీ ఎడల భయభక్తులు కలిగి నీ వాక్యానికి లోబడి వాక్యానుసారమైన జీవితాలు ప్రభా తండ్రి నాయన ఎడతెగక ప్రార్థిస్తూ ప్రభా పట్టుదల కలిగి విసుగక కన్నీటితో ఎల్లప్పుడూ స్తుతిస్తూ దివారాత్రులు ధ్యానించే భాగ్యము ప్రభా తండ్రి భూమి మీద సార్వత్రిక సంఘానికి దయచేయమని వేడుకుంటున్నాము ప్రభా తండ్రి నాయన. మేము నీ కొరకే ఈ లోకంలో ప్రభా జీవిస్తున్నాము ప్రభా, నీలాగా జీవించాలని ఆశ ఎంతో ఉన్నది ప్రభా, నీలో అంటుకట్టబడి ఉండాలని, నీ స్వరము వినాలని ప్రభా, నిన్ను చూడాలని ప్రభా తండ్రి మాకు ఆశ అయితే ఉన్నది. కానీ ప్రభా తండ్రి నాయన మేము అందుకోలేకపోతున్నాం ప్రభా. ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని ప్రభా తండ్రి నీ లేఖనంలో రాయబడి ఉన్నట్టు యేసయ్య ఈ దినాన భూమి మీద నాయన సమస్త మానవ కోటిని నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. యేసయ్య ప్రభా తండ్రి రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. రోగగ్రస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. క్రిటికల్ కేర్ ఐసీయూలో ప్రభా తండ్రి, ఎమర్జెన్సీలో ఉన్న ఏ యాక్సిడెంట్స్ వలనో ఏ క్యాన్సర్స్ వలనో ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా ఎందువలన ప్రభా తండ్రి నాయన వారు యేసయ్య నాయన హాస్పిటల్స్లో ఉన్నారో ప్రభా తండ్రి నాయన నీకే తెలిసి ఉన్నది ప్రభా. అటు వారందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకోమని ప్రభా నాయన. ఏ పేషెంట్స్కి అయితే డాక్టర్స్ ప్రభా తండ్రి ఇంకా కొన్ని రోజులే అని ప్రభా తండ్రి వారు అంటున్నారో ప్రభా యేసయ్య కుటుంబం ఎలాగ రోధిస్తున్నారో ప్రభా తండ్రి వాళ్ళ బాధని ప్రభా తండ్రి నాయన నువ్వు దృష్టించమని వేడుకున్నాం. నేను సర్వ శరీరులకి దేవుడు, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా కలదా అని ప్రభా తండ్రి నీ లేఖనం బట్టి స్తోత్రాలు యేసయ్య. యాక్సిడెంట్స్ అయ్యి క్రిటికల్గా ఎవరున్నారో అటు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ ఎముకు ఎక్కడ ఏది ఇరిగిపోయినా ప్రభా తండ్రి డాక్టర్స్కి తగిన జ్ఞానం ఇచ్చి ప్రభా అంతా మళ్ళా సెట్ అవ్వలాగా నాయన సహాయం.